This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనము ఇక్కడ ఎల్లమ్మ దేవాలయ నిర్మాణాన్ని చేసిన గోపీకృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ గుడి గొప్పతనాన్ని, ప్రత్యేకతను ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నమస్తే అండి, నా పేరు రవలి గోపికృష్ణారెడ్డి. నేను ఇక్కడ మాజీ సర్పంచ్. మా ఊరి రక్తమైసమ్మ ఆలయం అనేది చాలా ప్రసిద్ధి చెందింది. మినిమం మూడు వందల నాలుగు వందల సంవత్సరం అంటే మా తాతల కాలం నుంచి చెప్పుకునే వాళ్ళు. అప్పట్లో చిన్న గుడి ఉంది. ఏదైనా మా గుడి చాలా పవర్ఫుల్ కాబట్టి ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వస్తుంటారు, చాలామంది పూజలు చేసుకుంటూ ఉంటారు. అలాంటిది మా గుడి నిర్మాణం చేయాలని నా సమక్షంలో ఈ గుడి నిర్మాణం జరగడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ గుడి చాలా పెద్ద మొత్తంలో బడ్జెట్తో కూడుకున్నది కాబట్టి చాలా చాలా మొత్తం ప్రయత్నం చేసాం. అలాంటి సమయంలో మా తమ్ముడు ప్రవీణ్ రెడ్డి, మా తమ్ముడు నా సోదరు నా దగ్గరకు వచ్చి, అన్న మనకు అర్జున్ గౌడ్ అని అన్నగారు ఉన్నారు, అన్న చాలా టెంపుల్స్ కట్టించారు, ఖచ్చితంగా సాయం చేస్తాడని అడగడం జరిగింది. అలాంటి సమయంలో నేను మా గ్రామ పెద్దలు, కమిటీ వాళ్ళను కొంతమందిని అర్జున్ గౌడ్ అని తీసుకెళ్లడం జరిగింది. అన్నగారు స్వచ్ఛందంగా నేను గుడి నిర్మాణము చేస్తాను ఒప్పుకోవడం జరిగింది. అన్నగారి సమక్షంలో, నా సమక్షంలో రక్తమైసమ్మ ఆలయము మరియు ఎల్లమ్మ గుడి అర్జున్ గౌడ్ గారు కట్టించారు. నా నా కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. మైసమ్మ గుడి నిర్మాణము నా చేతిలో నేను ఒక గుడి కట్టి కట్టించడం జరిగింది. అది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. నిజంగా అమ్మగారు సంకల్పం ఉంటే ఏదైనా జరుగుతుంది అంటారు. అమ్మవారి కృప వల్లనేమో ఇలాంటి దాంట్లో పాలు పంచడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. దీనికి మా గ్రామస్తులు చాలామంది సహకారం చేశారు. నిజానికి చెప్పాలంటే అందరి సహకారంతో గుడి నిర్మాణం జరిగింది. గుడి నిర్మాణం నాలుగు సంవత్సరాల క్రితము పూజ జరిగింది. మా గుడి అర్చకుడు వచ్చేసి అంజంజా పండిట్జీ గారు నాకు చెప్పారు, సర్పంచ్ గారు చాలాసార్లు ముహూర్తాలు అయితేనే మనం గుడి ముందుకు పోతాలంటే పంతులు గారు మనకు మనకు మన గ్రామానికి మన పంతులు కృష్ణమాచార్య పంతులు, బాబు పంతులు గారు ఉంటారు అని చెప్పి పంతులు గారి దగ్గరికి వెళ్ళి వెళ్ళడం జరిగింది. బాబు పంతులు గారు తీసుకొచ్చి ముహూర్తం చేయడం వల్ల నిజానికి ఏ పుణ్యమో ఏ రూపంలో అర్జున గారు వచ్చిండు, ఎలాంటి ఆటంకాలు లేకుండా కొన్ని కరోనా విషయంలో కొన్ని డీల్ అయినా సరే నాలుగు సంవత్సరాల్లో గుడి నిర్మాణం పూర్తయింది. దానికి మేము అందరం చిన్న చిన్న ఆటంకాలు జరిగినాయి, కానీ అందరి చాలామంది కష్టపడ్డారు. అందరి కృషితోటే గుడి నిర్మాణం జరిగింది. ఈ నిజంగా అర్జునన్న గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్న, మీరు మాకు పరిచయం కావడం మా అదృష్టము. మా అమ్మవారే మిమ్మల్ని మా దగ్గర తీసుకొచ్చిందని మేము అనుకుంటున్నాము. ఇలాగే మీ సేవలు మాకు ఎప్పటికీ ఉండాలి. అన్న, నువ్వు గుడి నిర్మాణం అయింది, నా బాధ్యత తీరిపోయిందని నువ్వు అనుకోవద్దు. ఎల్లకాలము అన్నగారు ఇంతకుముందు చెప్పారు, ఈరోజు మనం ఉన్నా లేకున్నా డబ్బులు చాలామందితో ఉంటాయి, కోట్లు చాలామంది ఆస్పర్లు ఉన్నారు, ప్రతి దానిలో కోటీశ్వర్లు ఉన్నారు. కానీ నిజంగా మంచి పని చేయాలని ముందుకు రావడమే అన్నిటికన్నా గొప్పతనం. ఆ హృదయం చాలా తక్కువ మందికి ఉంటుంది. అందులో తక్కువ మందిలో అర్జున అన్నకు నేను చూసిన కాబట్టి అన్న మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఇలాంటి అర్జునన్న గారిని స్ఫూర్తిగా తీసుకొని అన్న చెప్పినాను, అన్న అనుకుంటే ఆ గుడి కూడా కట్టిస్తుండే, అన్న నాకు కూడా ఎంతో కొంత అవకాశం ఉందంటే అట్లేం లేదు గోపి నువ్వు ఆ గుడి కట్టి అన్నాడు. కాబట్టి నేను గుడి కట్టివ్వడం జరిగింది. ఇంకా గుళ్ళు చాలా ఉన్నాయి నిర్మాణం చేయాలంటే.